ఓ విశ్వాసి, సుఖించుటకు బబులోను నిన్ను పిలవవచ్చును, గోపురములు కట్టుటకు నిమ్రోదు నిన్ను పిలవవచ్చును, యెరికో వస్తువులు నిన్ను వ్యామోపించవచ్చును, నెబుకద్నెజరు భవనము యొక్క రాజ్యాహారమైన భోజనము నీ యొద్దకి రావచ్చును, ఈ లోక మహిమను సాతాను నీకు చూపించవచ్చును, సిలువ మీద నుండి క్రిందికి దిగమని సిలువలో ఉన్న దొంగలు అనవచ్చును. ఇరుకు మార్గమును అనగా గెత్సెమనే నుండి గొల్గొతా మార్గమును మనం కోరుకొని సిలువ మోస్తూ మన రక్షకుడైన యేసుక్రీస్తు అడుగు జాడలలో అడుగులు వేస్తూ తండ్రి చిత్తమును నెరవేర్చడమే.